Welcome to Federal Telangana. దీన్ని మనతో పాటుగా ఇప్పుడు ఆర్టీసీలో భారీగా ప్రయాణికులపై ఆర్టీసీ బస్సు పాసల్ని పెంచడమే కాకుండా ఇక్కడ టోల్ ఛార్జీలను కూడా ఒక్కొక్కరికి పది రూపాయల చొప్పున భారం చేసి ఈ మొత్తం పెంచడం జరిగింది. ఇది మొత్తాన్ని ఈ ఆర్టీసీ టీజే tsrtc చేస్తున్న చర్యనైతే మొత్తం కూడా వ్యతిరేకిస్తున్నారు. దీంట్లో అసలు దీంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి, tsrtc ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది, ముఖ్యంగా మహిళలకి ఉచిత బస్సు పథకం ఆర్టీసీకి భారంగా మారుతుంది అనే దాని మీద మనం చర్చిద్దాం. దీంట్లో ముందుగా ఇప్పుడు ఆర్టీసీ యూనియన్ నుంచి కూడా మనకి హనుమంత్ గారు ఉన్నారు, టీజేఎంయు నుంచి. ఆయన అసలు ముందు దీంట్లో తరువాత ఇక్కడ మనకి దీంట్లో బీజేపీ నుంచి సుందరయ్య గారు మనకి అందుబాటులో ఉన్నారు. తర్వాత మొత్తం డివై డివైఎఫ్ఐ నుంచి రమేష్ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు ఏఐఎస్ఎఫ్ఐ నుంచి కూడా అందుబాటులో ఉన్నారు. అయితే ముందుగా మీ అందరికీ ఫెడరల్ తెలంగాణ నుంచి welcome పలుకుతున్నాం. దీంట్లో ముందుగా ఇప్పుడు హనుమంత్ గారు మీరు చెప్పండి, ఆర్టీసీ ఇలాంటి నిర్ణయాన్ని సడన్ గా తీసుకుంది, దానికి కారణం ఏంటి? ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్ అంటే ఆరు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఇవ్వాలి, వాటిని ఇవ్వట్లేదు ప్రతి సంవత్సరము అనే ఇది కూడా జరుగుతుంది. దీన్ని మీరు హనుమంత్ గారు ఏ విధంగా, మీరు అంటే ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి ఉన్నారు కాబట్టి మీరు ఏ విధంగా చూస్తారు దాన్ని?
ఇప్పుడు టీఎస్ఆర్టీసీలో ప్రతి ఏదైతే స్కూల్ ఓపెన్ అవుతుందో అదే టైంలో స్టూడెంట్స్కి బస్ పాసులు అనేది పెంచడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం ఏదైతే పెంచుతున్నారో ఇది ఇప్పుడు కూడా అదే విధంగా పెంచుతూ ఉన్నారు. అయితే దాంట్లో ఇప్పుడు దాదాపు వన్ ఇయర్ క్రితం పెంచారు, మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ అంటే ప్రతి సంవత్సరం పెంచుతుంది, ఇది కొత్త కాదు. కాకపోతే ఏదైతే రేట్లు పెరిగినాయో రేట్లకు అనుగుణంగానే ఈ యొక్క ఛార్జీలు పెంచడం జరుగుతుంది. బస్ పాసులు అనేది మరి వాస్తవంగా స్టూడెంట్లకు చాలా రాయితీ ఇస్తా ఉన్నారు. అయితే మహాలక్ష్మిలో కూడా డబ్బులు నెలకు మూడు వందల నలభై ఐదు కోట్లు మరి ప్రభుత్వం ఇస్తా ఉంది. అయితే అందులో మరి మూడు వందల నలభై ఐదు బదులు ఒక్కొక్కసారి రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై కోట్ల వరకు ప్రతి నెల ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నెలకు మనకు మూడు వందల నలభై ఐదు కోట్లు వస్తున్నాయి. అయితే ఆ డబ్బులు మొత్తం కూడా మరి ఈ యొక్క ప్రభుత్వం ఇస్తున్న సందర్భంగానే ఈరోజు కాంగ్రెస్ వాస్తవంగా ఈరోజు ఆర్టీసీ ఒక లాభాల రూట్లోకి రావడం జరిగింది. అయితే ప్రభుత్వం చేయాల్సింది ఏముందంటే ఇప్పుడు కొత్తగా బస్సులు పెంచాల్సిన అవసరం ఉంది. మహాలక్ష్మి స్కీమ్లో ఏదైతే బస్సులను అన్నింటి కూడా మరి పెంచలేదు కాబట్టి ఆ స్కీమ్ ద్వారా ఇప్పుడు ప్రజలు ఎక్కువ కూడా ఈ యొక్క ప్రయాణం చేస్తా ఉన్నారు. మహిళా సోదరు మన అందరూ కూడా ఈ యొక్క బస్సులో చిన్నారులు నుంచి పెద్ద వారి వరకు కూడా ఈ ఆధార్ కార్డు తోటి మరి ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆ ప్రయాణం చేస్తున్న సందర్భంగా అయితే దీనికి అనుగుణంగా మరి ఎండి గారు ఎంబడే కొత్త బస్సులు కొనాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే కొత్త బస్సులు కొంటా ఉన్నారో స్క్రాప్ అయిన ప్లేస్లో మాత్రమే కొత్త బస్సులు కొంటా ఉన్నారు, కానీ మరి ఆ యొక్క కొత్తవి ఇంకా కూడా పూర్తి స్థాయిలో రాలేదు. మరి చాలా మంది కూడా చాలా బస్సులు కూడా మరి కాలం చెల్లిన బస్సులు ఉన్నాయి, వాటి స్థానంలో రీప్లేస్ చేస్తా ఉన్నారు. అంటే అడిషనల్ గా పెంచాల్సిన అవసరం ఉంది. అడిషనల్ బస్సులు పెరిగితే ఈ యొక్క ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా మరి పని భారం తగ్గిపోతుంది. మరి అనేక ఇబ్బందులు ఏవైతున్నాయో అవి ఇబ్బందులు కూడా పోవాలంటే రిక్రూట్మెంట్ చేపట్టాలి, కొత్త బస్సులు కొనాలి. అట్లా అప్పుడే కానీ మరి ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న దానికి అర్థం ఉంటుంది.
ఈ రోజు ఈ రోజు మీరు ఏదైతే ఇప్పుడు చర్చకి ఈ టాపిక్ తీసుకున్నారో, ఈ పేద విద్యార్థులపై పాలిటనే ఈ బస్ ఛార్జీలు పెంచే ఈ ఈ గవర్నమెంట్ యొక్క ఆ క్రూరమైన నిర్ణయము నిజంగా ఆ ఎవరు కూడా ఆమోదించదగ్గ నిర్ణయం కాదండి. ఈ బస్సుల్లో ప్రయాణించే ఈ పేద విద్యార్థులు ఎవరైతే బస్సుల్లో ప్రయాణిస్తారో వీళ్ళందరూ పేద విద్యార్థులు అయి ఉంటారు. ధనిక వర్గానికి చెందిన వాళ్ళు ఏమాత్రము కాదు. ఆ బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు ఈ రోజు వాళ్ళు ఎలాంటి ఆటంకం లేకుండా, డ్రాప్ అవుట్స్ లేకుండా చదివితేనే రేపటి రోజు రాష్ట్ర భవిష్యత్తు కానీ దేశ భవిష్యత్తు కానీ పునాదులుగా రేపటి రోజు రేపటి తరానికి ఒక వెలుగునిచ్చే ఒక విద్యా వికాసం వెదజల్లాలంటే ఈ విద్యార్థుల యొక్క ఆ విద్యా పరంపర ఇలాంటి ఆర్థిక ఇబ్బందుల వలన ఆటంకం కలగకూడదు. ఈ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మహాలక్ష్మి పథకం అని మహిళలకు ఉచితంగా ప్రవేశపెట్టిందో దాని తాలూకా లోటుని, దాని తాలూకా నష్టాల్ని పూడ్చుకోవడానికి దొడ్డిదారిన దొంగదారిన విద్యార్థుల బస్ పా బస్ పాసుల పైన జులుం చూపించడం అనేది అత్యంత అత్యంత వ్యతిరేకించే వ్యతిరేకించే ఒక నీచమైన కార్యక్రమంగా ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు.
ఇక్కడ
అందువలన కేవలం కేవలం జీవో వరకే వచ్చింది కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయకుండా విద్యార్థి సంఘాలు ఇప్పటికే చాలా ఆగ్రహంతో ఊగిపోతున్నారు.
ఇక్కడ
రేపటి రోజు రాబోయే ఈ రెండు మూడు రోజులు వారం రోజుల్లోపు తీవ్రమైన ఆందోళనకు దారితీస్తుంది ఈ గవర్నమెంట్ నిర్ణయం. ప్రతి చోట నుంచి కూడా ఏ డిపో నుంచి కూడా ఒక్క బస్సు కూడా బయటికి రాలేని పరిస్థితిని సృష్టించబోతున్నారు ఈ విద్యార్థి సంఘాలు, ఇతర ఇతర సామాజిక సంఘాలు కూడా. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క వైఫల్యాన్ని, ఆర్థిక వైఫల్యాన్ని, వీళ్ళు అధికారంలోకి రావడానికి మహాలక్ష్మి అనే పథకాన్ని ఓటు హక్కు కలిగిన మహిళలకి ఒక ఆశగా చూపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ లోటు బడ్జెట్ ని విద్యార్థుల యొక్క బస్ పాస్ ద్వారా భర్తీ చేసుకోవాలనే ఒక నిర్ణయం అత్యంత అత్యంత దారుణమైన నిర్ణయం.
ఇంకో
ఏ వ్యక్తి కూడా ఈ విషయాన్ని సమర్థించే ప్రసక్తే లేదు.
ఇంకోటి
ఇప్పటికే కూడా అనేక విభాగాలు, విద్యార్థి విభాగాలు చాలా కోపంగా ఉన్నారు. రేపటి నుంచి మొదలుకొని ఈ ఈ విషయం మీద ప్రతి చోట స్తంభింపజే బస్సుల్ని కానీ ఈ ఆర్టీసీలో ఈ నిర్ణయాన్ని తీసుకున్న ఈ ఎవరైతే కారకులైన ఈ నాయకులు ఉన్నారో, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయి ఉండొచ్చు, దీన్ని నడుపుతున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయి ఉండొచ్చు, ఎండి సజ్జనార్ అయితే నేను అనుకోను, ఎందుకంటే ఎండి సజ్జనార్ సమర్థవంతమైన అధికారే, కానీ ఆయన అధికారాల్ని సరైన పద్ధతిలో వినియోగించేలాగా ఈ గవర్నమెంట్ అతనికి ఫ్రీ హ్యాండ్ స్వేచ్ఛ ఇచ్చింది లేదు అనేది దానికి ఇప్పుడు ఇంకా నిర్ధారణ లేదు.
అంటే
కనుక దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరిని ఎక్కడికక్కడే స్తంభింపజేయడానికి అన్ని కార్మిక సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా ముందుకొస్తున్నాయి. ఈ విద్యార్థుల మీద ఈ ఈ ఆర్థిక భారాన్ని వెంటనే విరమించుకోవాలనేది
రమేష్ గారు
వెంటనే విరమించుకోవాలనేది మా అభిప్రాయం.
మా అభిప్రాయం.
రమేష్ గారు చెప్పండి.
తప్పకుండా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా అది సామాన్య విద్యార్థుల పైన, సామాన్య అట్టడుగు వర్గాల పేద వర్గాల ప్రజల పైన ఈ ఆర్టీసీ బస్ పాస్ ఛార్జీలు పెంచి భారం వేసేదైతే ఉందో దాన్ని తక్షణం రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలనేది ప్రధాన డిమాండ్. ఈ ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకోకపోతే విద్యార్థి యువజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా కలిసి వచ్చేటువంటి ఇతర అన్ని సంఘాలని, రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఇప్పటికే ఖండిస్తా ఉన్నాయి. ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక పెద్ద పోరాట కార్యక్రమంగా తీసుకోబోతా ఉన్నాం. ఇప్పటికే అన్ని విద్యార్థి యువజన సంఘాలు దీని మీద ఆ స్పందించినాయి. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు భారాలు, ఇబ్బందులు, ఇక్కట్లు తప్ప ఏ ఒక్క సమస్య కూడా అంత అంత ఆశాజనకంగా లేదు. ఇప్పుడు సామాన్య విద్యార్థులు హైదరాబాద్ నగరంలో, రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులలో ప్రయాణాలు చేసే వాళ్ళందరూ సామాన్య విద్యార్థులు, పేద వర్గాల విద్యార్థులు. వాళ్ళంతా ఓ పక్క వాళ్ళకి రియంబర్స్మెంట్ రావటం లేదు, స్కాలర్షిప్లు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రుల మీద చదువు ఆధారపడి చదువుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు రోజువారీగా పుస్తకాలు, వాళ్ళ యొక్క స్టడీకి సంబంధించిన ఖర్చులకే ఖర్చులు భరించుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళు నెల నెల బస్ పాస్ ఛార్జీలను కూడా పెంచడం అంటే ఇంతకంటే దుర్మార్గమైన ఇంకోటి ఉంటుందా? పైగా
ఏకంగా ఇరవై పర్సెంట్ పెంచారు.
ఏకంగా ఇరవై పర్సెంట్
ఏకంగా ఇరవై శాతం అంటే మీ ఛార్జీల మీద ఉన్న ధ్యాస సౌకర్యాల మీద ఉందా? ఆర్టీసీ బస్సుల సంఖ్య సంఖ్య పెంచుతున్నారా? ఇవాళ మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత ఎంతమంది ఇబ్బందులు పడతా ఉన్నారు బస్సులు సరిపోక? పెరుగుతున్న సంఖ్యకు అనుగుణంగా, పెరుగుతున్న రోజువారీ ప్రయాణాల్లో ప్రజల సంఖ్యకు అనుగుణంగా బస్సుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉంది. నాణ్యత కూడుకున్నటువంటి బస్సుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుకి వాళ్ళ టోల్ ఛార్జీలను కూడా పది శాతం పది రూపాయలు పెంచినట్టుగా ఇవాళ ప్రకటించింది.
అవును అవును
అందుకనే ఈ టోల్ ఛార్జీలు పెంచి అటు సామాన్య ప్రజల మీద, విద్యార్థుల మీద, దాంతోపాటు బస్ బస్ పాస్ ఛార్జీలు పెంచి సామాన్య విద్యార్థుల మీద, వీళ్ళందరూ కూడా రోజువారీగా పని చేసుకుంటూనే వాళ్ళకు పూట గడిచే పరిస్థితులు ఉండవండి. వాళ్ళల్లో నెలవారీగా ఈ బస్ పాస్ ఛార్జీలకే మరి సగం పోతే వాళ్ళు బతికేది ఎట్లా? వాళ్ళ జీవనం ఎట్లా? వాళ్ళేం ధనిక వర్గాలు కాదు కదా, వాళ్ళేం బాగా ఉన్నతమైన కుటుంబాలు వచ్చిన వాళ్ళు కాదు, సామాన్యులే. అసలు ఆర్టీసీ బతికించేది కూడా వాళ్ళే.
అంతే.
వాళ్ళ ఆర్టీసీకి ఆర్టీసీ ఉందన్నా,
అంటే ఛార్జీల్ని డైరెక్ట్
డైరెక్ట్ గా
ఆర్టీసీ బతుకుతుందన్నా ప్రజలు.
డైరెక్ట్ ఛార్జీలను డైరెక్ట్ గా పెంచడానికి ప్రభుత్వం ఒప్పుకోవటం లేదు కాబట్టి ఇటు టోల్ ఛార్జీల రూపంలోనూ బస్ పాసుల రూపంలోనూ పెంచుతున్నారు అనేది అయితే మనకి క్లియర్ గా తెలుస్తుంది.
ఛార్జీలను డైరెక్ట్ పెంచడానికి ప్రభుత్వం ఒప్పుకోవటం లేదు కాబట్టి ఇటు టోల్ ఛార్జీల రూపంలోనూ బస్ పాసుల రూపంలోనూ పెంచుతున్నారు అనేది అయితే మనకి క్లియర్ గా తెలుస్తుంది.
మీరు మార్గాలు ఇది కాదండి చూడాల్సింది. ఇప్పుడు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టారు కదా, ఆర్టీసీని కాపాడడానికి, ఆ కార్పొరేషన్ కాపాడడానికి మీరు ఇప్పుడు ఆ ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎట్లాగా రాయితీలు ఇస్తా ఉన్నారు కదా, ఇంకొన్ని పెంచి ఇవ్వచ్చు కదా. లక్షల వేల కోట్ల రూపాయలు అవినీతి జరుగుతూ ఉంది, వాటిని అన్నిటి డైవర్ట్ చేయండి, సంక్షేమానికి ఇవ్వండి, విద్యార్థుల కోసం ఇవ్వండి, మహిళల బస్సులు ఫ్రీ బస్సుల కోసం ఇవ్వండి. అట్లా వాళ్ళకి ఇవ్వటం వల్ల ఉపయోగం తప్ప అది భారాలు వేస్తాం మేము సామాన్యుల మీద. మేము ఇప్పటికే పెట్రోల్ డీజిల్ ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి, నిత్యావసర వస్తువుల ధరల భారం ఇప్పటికే పేదల మీద ఉన్నది. దాంతో పాటుగా ఇవాళ అనేక రకాల ఆర్థిక పరమైన ఇబ్బందులు కొనసాగుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మూలిగే నక్కపోయిన తాటిపట్టు పడ్డ సందంగా మళ్ళీ సామాన్య ప్రజలపైన, పేద ప్రజలపైన రోజువారీగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణాలు చేసి వాళ్ళ పూట గడవటం కోసం వాళ్ళ సామాన్యులు వాళ్ళ బాధలు చూస్తుంటే దుర్భరమైన జీవితాలు వాళ్ళవి. వాళ్ళ గురించి ఎవరు ఆలోచిస్తా ఉన్నారు? వాళ్ళ ఆర్థికంగా ఏమైనా స్థితిమంతుల, ఉన్నత వర్గాల, ఏమైనా ధనవంతుల? అసలు పేదలు నడిచేటువంటి ఆర్టీసీని పేదల మీదనే భారం వేసే విధంగా అసలు ఆ పేదలే ప్రయాణం చేయకపోతే ఆర్టీసీ మనుగడలో ఉంటుందా?
ఈ మధ్య మెట్రో
ఇప్పుడు ఆర్టీసీని
ఈ మధ్య మెట్రో ఛార్జీలను
ఛార్జీలను కూడా
కాపాడుకునే వాళ్ళందరూ కూడా పేద ప్రజలే కదా.
కూడా
లక్షల మంది
మెట్రో కూడా
మెట్రో కూడా
వాళ్ళు ప్రయాణాలు చేస్తే
ఛార్జీలు ఇరవై శాతం పెంచింది, తర్వాత మళ్ళీ
ఛార్జీలు ఇరవై శాతం పెంచింది, తరువాత
ఇరవై శాతం కాక
పది శాతం తగ్గించడం జరిగింది వీటిలో.
మళ్ళీ పది శాతం తగ్గించడం జరిగింది వీటిలో.
కాబట్టి వీటిని
కాబట్టి
అందుకని ఇవంతా
కూడా ఎత్తుతారు.
వీటిని కూడా ఎత్తుతారు.
ఇది ఇది ప్రజా వ్యతిరేకమైనది, ఇది ప్రజల ప్రజల మీద భారం తప్ప, విద్యార్థుల మీద భారం తప్ప మరొకటి కాదు. అందుకనే దీన్ని విద్యార్థి యువజన సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు మా ఉద్యమం కొనసాగుతుంది. ఆ విధంగా అటు విద్యార్థుల్ని, సామాన్య పేదల్ని, ఎవరైతే బస్ పాస్ ఛార్జీల భారం వల్ల నష్టపోతున్నారో వాళ్ళందరినీ ఐక్యం చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా మేము ఉద్యమాలకు వాళ్ళందరినీ కూడా సిద్ధం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఓకే సుందరయ్య గారు, మీరు చెప్పండి, ఇప్పుడు మా ఉచిత బస్సు నుంచి మాకు ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన ఆరు వందల యాభై కోట్లు ఇచ్చామనేది అయితే ప్రభుత్వం ప్రకటిస్తుంది.
సుందరయ్య గారు మీరు చెప్పండి, ఇప్పుడు ఉచిత బస్సు నుంచి మాకు ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన ఆరు వందల యాభై కోట్లు ఇచ్చామనేది అయితే ప్రభుత్వం ప్రకటిస్తుంది.
అయితే ఆర్టీసీ యూనియన్ లీడర్స్ కానీ వీళ్ళు కానీ అసలు ఆ సొమ్ము మాకు చేరట్లేదు అని వస్తుంది.
అయితే ఆర్టీసీ యూనియన్ లీడర్స్ కానీ వీళ్ళు కానీ అసలు ఆ సొమ్ము మాకు చేరట్లేదు అని వస్తుంది.
ఈ మధ్య కన్ఫ్యూజన్ లో ఏంటి, మీరు ఒక జాతీయ పార్టీ నేతగా, ముందు కార్మిక నాయకుడిగా ఉన్న మీరు ఏ విధంగా దీన్ని స్పందిస్తారు?
ఈ మధ్య కన్ఫ్యూజన్ లో ఏంటి, మీరు ఒక జాతీయ పార్టీ నేతగా, ఇంతకుముందు కార్మిక నాయకుడిగా ఉన్న మీరు ఏ విధంగా దీన్ని స్పందిస్తారు?
కేకే గారు
కేకే గారు,
ఈ ఆర్టీసీని ఎప్పుడైతే గత ప్రభుత్వం ప్రభుత్వంలో విలీనం చేశామని చెప్తున్నారో దాని తాలూకా ఫలితాలు బలోపేతం చేయడంలో ఏ మాత్రం కూడా ఎక్కడా కూడా దాని తాలూకా దాఖలాలు అభి అభివృద్ధి సంస్థ అనే ఒక సూచన ఎక్కడా కనిపించట్లేదు ప్రజలకి.
ఈ ఆర్టీసీని ఎప్పుడైతే గత ప్రభుత్వం ప్రభుత్వంలో విలీనం చేశామని చెప్తున్నారో దాని తాలూకా ఫలితాలు బలోపేతం చేయడంలో ఏ మాత్రం కూడా ఎక్కడా కూడా దాని తాలూకా దాఖలాలు అభి అభివృద్ధి సంస్థ అని ఒక సూచన.
నామకే వాస్తే గవర్నమెంట్ లో మేము విలీనం చేసాం ఆర్టీసీ సంస్థను అంటున్నారు, కానీ బలోపేతం చేయాలంటే ఈ టోల్ ఫ్రీలో టోల్ టోల్ గేట్స్ దగ్గర పెంచిన ఛార్జెస్ కూడా గవర్నమెంటే భరించి విద్యార్థుల మీద, సామాన్య ప్రజల మీద ఆ భారం పడకుండా రాయితీలు కల్పించాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్ ఇది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది, ఈ రేవంత్ గవర్నమెంట్ ఇది. దాని నుంచి ఈ అప్పుల భారాన్ని నుంచి తప్పించుకోవడానికి మేము బస్సు పేద విద్యార్థులు బస్ పాసులు పెంచుతాం, టోల్ ఛార్జెస్ కూడా సామాన్యుల నుంచే వసూలు చేస్తాము, మేము ఎలాంటి ప్రత్యేక నిధులు కేటాయించము, ఆర్టీసీ సంస్థని మేము స్ట్రెంగ్తన్ చేయం, బలోపేతం చేయము అనే ధోరణిలో ఈ పరిపాలన సాగితే ఈ రోజు తెలంగాణ యువత చాలా చైతన్యవంతమైన యూత్ యూత్ విభాగం చాలా చైతన్యవంతమైంది. ఓటు హక్కు మహిళలకు మాత్రమే ఉంటుందని భ్రమించే ఈ కాంగ్రెస్ నాయకులకి యూత్ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువకుడికి ఓటు హక్కు ఉంది ఈరోజు. ఇదే ఆగ్రహం ఇట్లాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ఓటు హక్కు అనే ఒక ఆయుధంతో ఈ గవర్నమెంట్ కి శాశ్వతంగా బుద్ధి చెప్పే రోజులు వాళ్ళ విద్యార్థుల చేతుల్లోకి తీసుకుంటారు. సామాన్యుడు కూడా అదే ఆయుధాన్ని ప్రయోగించి వీళ్ళకి బుద్ధి చెప్తారు. అప్పుడు దాకా కూడా వెయిట్ ఎదురు చూడకుండా ఇప్పటికే అనేక విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు కూడా ఈ జీవోని ఎట్టి పరిస్థితుల్లో అమల్లోకి తీసుకురాకూడదు అని ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నాయి.
నేను
రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ దీని మీద అత్యంత ఆగ్రహాన్ని చవి చూస్తుంది గవర్నమెంట్.
వీటిని అంటే ఇక పూర్తి స్థాయిలో అంటే ఛార్జీలు పెంచటం అనేది జరిగితే ప్రజల నుంచి కూడా పూర్తి వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతోనే ఇండైరెక్ట్ గా ఆర్టీసీ వాళ్ళ భారాన్ని చెబుతుంది. ఇంకో వైపు ఏమో కార్మికులు కూడా తమకి ఆ పిఎఫ్లు అన్ని పెండింగ్ గా ఉన్నాయి, ఇంక్రిమెంట్లు ఇవ్వట్లా, జీతాలు వేతనాలు పెంచట్లా, పని భారం పెరుగుతుందని కూడా పూర్తి స్థాయిలో సమ్మెకి దిగే ఉంది. మొన్న ఏదో ఆ నచ్చజెప్పే పరిస్థితి మొత్తం కూడా యూనియన్స్ కూర్చోబెట్టి, అంటే యూనియన్లు కూడా ఇప్పుడు అధికారిక యూనియన్లు కూడా లేవు, వాటిని కూర్చోబెట్టి మొత్తం కూడా నచ్చజెప్పే ప్రయత్నమే చేశారు. అయితే ఈ మధ్య కాలంలో ఇంకా అంటే పార్టీల పరంగా బీజేపీ పరంగా కానీ దీన్ని ఇంకా ఏదైనా ఉద్యమించే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా జరిగే అనేక రకాల ఆందోళన కార్యక్రమాల్లో బీజేపీ అగ్రభాగంలో పాల్గొనడానికి అందరూ సంసిద్ధంగానే ఉన్నారు. కేకే గారు, ఈ ఈ గవర్నమెంట్ ఆర్టీసీ అనే సంస్థని గవర్నమెంట్ లో విలీనం అయిన తర్వాత దాని బలోపేతానికి ఇప్పుడు వరకు తీసుకున్న చర్యలు ఒక్కటైనా ఈ గవర్నమెంట్ వివరించిందా? అట్లీస్ట్ ఆ కన్సర్న్ శాఖ మంత్రి, ఆ పోర్ట్ఫోలియో నిర్వహిస్తున్న రవాణా శాఖ మంత్రి అయినా ఎప్పుడైనా సరే ఈ సంస్థ బలోపేతానికి ఏమేం చర్యలు తీసుకున్నారో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాల పరిమితిలో ఏమి చర్యలు తీసుకున్నాడో ఏ రోజన్నా ఈ తెలంగాణ సమాజానికి ఏ రోజన్నా వివరించారండి? అత్యంత బాధ్యత రాహిత్యమైన పని విధానం ఈ పాలకులు వ్యవహరిస్తుంటే ఈ సంస్థ మనుగడ ఎట్లా కొనసాగుతుంది?
ఈ అన్ని కానీ ఆ ఎలాంటి ఆదాయ మార్గాలు లేని విద్యార్థి దశలో ఉన్న విద్యార్థుల పైన ఇంత దారుణమైన భారాన్ని, ఆర్థిక ఆర్థిక భారాన్ని రెండు వందల రూపాయలు నెలకి భారాన్ని వేస్తే ఆ విద్యార్థి యొక్క విద్య కొనసాగుతుందా? మధ్యలోనే ఆటంకాలు ఎదురయ్యి డ్రాప్అవుట్స్ పెరిగిపోతే ఆ రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధి ఎలా జరుగుతుంది కేకే గారు? అసలు ఈ గవర్నమెంట్ కి ముందు చూపుందా? యువత అనే ఒక అంశం పైన వీళ్ళకి బాధ్యతాయుతమైన వ్యవహార శైలి ఉందా? కనీసం రవాణా శాఖ మంత్రి ఒక ప్రణాళిక లేకుండా, ఒక ముందు చూపు లేకుండా, ఒక్క ఏకపక్షంగా ఒక నిర్ణయం రాత్రికి రాత్రి జీవో రిలీజ్ రిలీజ్ చేసి టోల్ ట్యాక్స్ బర్డెన్ కూడా సామాన్యుడు విద్యార్థి భరించాలి. నెలకి రెండు వందల రూపాయల అదనపు బాధ్యత కూడా స్టూడెంట్ నుంచే వసూలు చేయాలి. ఇది గవర్నమెంట్ కక్షపూరితమైన వ్యవహార శైలి కాదా విద్యార్థుల పట్ల?
ఇక్కడ ఇక్కడ మహిళలకు ఫ్రీ అన్నా కూడా మహిళలకు ఫ్రీ ఉన్నది ఆ కుటుంబంలోనే, పురుషులకు పెంచితే మొత్తం భరించేదంతా కూడా పురుషులు ఆ కుటుంబంలోనే భారం పడుతుంది. ఆ విషయాన్ని ప్రభుత్వం గుర్తించదైనా మహిళలకు ఫ్రీ ఇస్తున్నాం కదా.
ఆ కుటుంబంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కరెక్ట్, మీరు చెప్పింది కరెక్టే. వీళ్ళు అధికారంలోకి రాకముందు మహిళలకి ఫ్రీ బస్ అంటే మాకు ఓట్లు వేస్తారు, తర్వాత ఆ భారాన్ని ఇలాంటి విద్యార్థులు, పేద పేద ప్రయాణికులు, మగ మగ ప్రయాణికుల మీద మనం ముక్కు పిండి వసూలు చేసి భర్తీని మనం పూడ్చుకుందామనే ఒక ఒక ద్రోహపూరితమైన, ఒక కుట్రపూరితమైన ఆలోచనతో వాళ్ళు మేనిఫెస్టోలో ఆ హామీని పొందుపరిచారు.
రమేష్ గారు, గారు
చిత్తశుద్ధితోటి ఆ హామీని నిర్వహించాలి కానీ దొడ్డిదారిన దొంగదారిన చదువుతున్న విద్యార్థులపైన ఆ భారం మోపడానికి లేదు.
నిర్వహించాలి కానీ దొడ్డిదారిన దొంగదారిన చదువుతున్న విద్యార్థులపైన భారం మోపడానికి లేదు.
రాదన్నారు ఆయన.
రమేష్ గారు మీరు రమేష్ గారు
రమేష్ గారు మీరు
చెప్పండి చెప్పండి.
పర్టిక్యులర్ కార్యాచరణ అంటే ఇప్పుడు సడన్ గా పెంచింది కాబట్టి దీని మీద పర్టికులర్ కార్యాచరణ ఏదైనా కూడా మీరు ప్లాన్ చేస్తున్నారా?
రమేష్ గారు పర్టికులర్ కార్యాచరణ అంటే ఇప్పుడు సడన్ గా పెంచింది కాబట్టి దీని మీద పర్టికులర్ కార్యాచరణ ఏదైనా కూడా మీరు ప్లాన్ చేస్తున్నారా?
దీని మీద ఏం చెప్తారు మీరు?
దీని మీద ఏం చెప్తారు మీరు?
తప్పకుండా తప్పకుండా ఇప్పటికే చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి, విద్యార్థి యువజన సంఘాలుగా ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. రోడ్ల మీదకి వస్తారు, డిపోలు ముట్టడిస్తారు. ఖచ్చితంగా ఆర్టీసీ యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకున్న నిర్ణయాన్ని విరమించుకునేంత వరకు పోరాటాలు ఉంటాయి. ఇప్పటికే సిపిఎం పార్టీ దీన్ని వ్యతిరేకిస్తూ ప్రకటన విడుదల చేసింది. ఆ వామపక్షాలు, సిపిఐ పార్టీ, ఇతర పార్టీలు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇలాంటి భారాలు, ఛార్జీలు వచ్చినప్పుడు కంపల్సరిగా కమ్యూనిస్ట్ పార్టీలు, మిగతా పార్టీలు కూడా దీన్ని స్పందిస్తా ఉన్నారు, వ్యతిరేకిస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయితే ఉందో, సామాన్యులు, పేద వర్గాల ప్రజలపైన ఛార్జీలు పెంచి భారాలు వేసేటువంటి ఏ చర్యనైనా సరే ఖచ్చితంగా దాన్ని మేము వ్యతిరేకిస్తాం, పోరాడతాం. అది పోరాట కార్యాచరణ కొనసాగుతున్న దాన్ని బట్టి కార్యాచరణ ఎలా ఉంటుంది ఏందనేది రేపు రేపు ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత ఉంటుందండి. తప్పకుండా విద్యార్థుల మీద, సామాన్య పేద వర్గాల ప్రజలపైన భారాలు మోపే విధంగా ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపు నిర్ణయాన్ని విరమించుకునేంత వరకు మా పోరాటాలు కొనసాగుతాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టింది. వాటిల్లో ఆర్టీసీ విలీనమైన తర్వాత ఆ ఆర్టీసీని ఆ కార్పొరేషన్ అయినా ఏదైనా సరే దాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజల రవాణా మార్గం ఆర్టీసీ. ఏ రాష్ట్రంలో లేనటువంటి ఒక ఒక మంచి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటిది కానీ అన్ని వనరులు ఉన్నటువంటి వ్యవస్థ ఆర్టీసీ యాజమాన్యంగా తెలుగు మనం భారతదేశంలోనే ముఖ్యమైన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నది. దాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. అది ప్రజలకు ఉపయోగపడే రవాణా వ్యవస్థ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఇవాళ లక్షలాది మంది ప్రజలు ఆ ప్రయాణాలు కూడా చేయకపోతే ఈ మాత్రం కూడా ఆర్టీసీ మనుగడ సాధించడం కష్టమే. మరి ప్రజల భాగస్వామ్యంతో, ప్రజల భాగస్వామ్యంతో, ప్రజల ప్రమేయంతో, ప్రజలు కడుతున్నటువంటి పన్నులు కానీ ఛార్జీలతోటే మనుగడలో ఉన్నటువంటి ఆర్టీసీని మళ్ళీ ఆర్టీసీ యాజమాన్యంతో ప్రజల మీద భారాలు మోపేటువంటి చర్యని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోకూడదు. ఇది చాలా దుర్మార్గమైనది, ఇది ప్రజా వ్యతిరేకమైనది, ఇది విద్యార్థి వ్యతిరేకమైనది. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కాంగ్రెస్ పార్టీకి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు ఆరు గ్యారెంటీల పేరుతోటి గత అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఆరు గ్యారెంటీలల్లా మహిళలకు ఉచిత బస్ పాస్ తప్ప మిగతా నిరుద్యోగ సమస్యకు అట్నే పరిష్కారం కాకుండా ఉన్నది. విద్యారంగ సమస్యలు అట్నే అపరిష్కృతంగా ఉన్నాయి. రకరకాల సమస్యలతోటి కొట్టుమిట్టాడుతా ఉన్నారు. రైతుల సమస్యలు అట్నే. వీటి మీద దృష్టి పెట్టండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీ మంత్రివర్గ విస్తరణలు, మీ బుజ్జగింపులు, మీ పార్టీ వ్యవహారాలు కాదు కావాల్సింది. ప్రజా సంక్షేమాన్ని గాడిలో పెట్టడానికి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అంశాల పరిష్కారం కోసం, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసం మీరు ప్రయత్నం చేయండి, ప్రజలు హర్షిస్తారు. వన్ ఇయర్ కాకముందే ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు, ప్ర ప్రజలపైన భారాలు, ఛార్జీలు, ధరలు భారాలు ఇవన్నీ చేసుకుంటూ పోతే మీకు పుట్టగతులు ఉండవు. గత పాలక ప్రభుత్వాలకు చిన్న చిన్న ఛార్జీలు పెంచినప్పుడే ప్రజల తిరుగుబాటు పెద్ద ఎత్తున వచ్చిన సందర్భాలు గతంలో ఉన్నాయి. అది కరెంట్ ఛార్జీలు కావచ్చు, లేదంటే అంతకుముందు ఒకప్పుడు ఆర్టీసీ ఛార్జీల భారాలు పెరిగినప్పుడు కావచ్చు, ధరల భారాలు కావచ్చు, ఇట్లాంటివే పాలక ప్రభుత్వాలు పతనం అయ్యేది. కాబట్టి ప్రభుత్వం ఆ వైపున పోకుండా నియంతృత్వంగా ఏకపక్ష నిర్ణయాలు మానుకొని ప్రజా సంక్షేమానికి ఇచ్చిన హామీల అమలు కోసం చిత్తశుద్ధితోటి ప్రయత్నం చేయాలని చెప్పేసి, లేని ఎడల విద్యార్థి యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, పార్టీల ఆగ్రహానికి కాంగ్రెస్ పార్టీ గురి కావాల్సి ఉంటుందని చెప్పేసి ఆర్టీసీ బస్ పాస్ ఛార్జీల పెంపుని అటు సామాన్య ప్రజలపైన, విద్యార్థులపైన మోపేటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం, పోరాడతాం.
కేకే గారు, ఈ బస్ పాస్ ఛార్జీల పెంపుదల అనే నిర్ణయాన్ని నిరవధికంగా రద్దు చేసి
కేకే గారు, ఈ బస్ పాసుల ఛార్జీల పెంపుదల అనే నిర్ణయాన్ని
మ్యూట్లో ఉంచాలి, మ్యూట్లో ఉంచాలి.
ఈ టోల్ గేట్ల దగ్గర అదనపు ఛార్జీల భారాన్ని కూడా వెంటనే తొలగించి ఆ జీవోనే మొత్తం రద్దు చేసి విద్యార్థులకి పేద ప్రజలకి ఊరట కలిగించకపోతే రేపటి నుంచి ఈ ప్రభుత్వం ప్రజల ఆగ్రహాన్ని, విద్యార్థుల ఆగ్రహాన్ని చవి చూడక తప్పదు.
ఈ టోల్ గేట్ల దగ్గర.
ఆర్టీసీ అనేది సామాన్యుల పాలిట ఒక కల్పతరువు. అది సామాన్యుడు ఒక చోట నుంచి ఒక చోటకి తన దైనందిన జీవితాన్ని గడపడానికి యూ వాడుకునే ప్ర ప్రథమమైన వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఆ ఆర్టీసీ సంస్థ ఒక్కటే. దాన్ని ఈ విధమైన భరించ సామాన్యుడు భరించలేని స్థాయికి ఛార్జీలు పెంచి క్రమంగా దాన్ని నిర్వీర్యం మళ్ళీ ప్రైవేట్ పరం చేయాలనే ఒక కుట్రపూరితమైన ఆలోచన ఏమైనా ఉంటే వెంటనే విరమించుకుని ఈ జీవోని రద్దు చేసి విద్యార్థులకి యథాతథమైన ఛార్జీలు కొనసాగించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.